నా ప్రియమైన వారా, ఈరోజు సందేశం సాధారణమైనది కాదు. ఇది నీ జీవితంలో అతిపెద్ద తుఫానును తీసుకురాగలదు. అదే సమయంలో అతిపెద్ద వెలుగును కూడా తీసుకురాగలదు. నీవు సిద్ధంగా ఉన్నావా? అయితే విను. త్వరలో నీకు ఒక అద్భుతమైన వార్త అందబోతోంది. అది నీ హృదయాన్ని, మనస్సును పూర్తిగా కదిలించివేస్తుంది. ఇది ఇప్పటివరకు దాగి ఉన్న ఒక రహస్యం. కాని ఇప్పుడు నీ ముందు వెల్లడి కాబోతోంది. నీవు ఎన్నో రాత్రులుగా అనుభవిస్తున్న ఆందోళనలు, ఇబ్బందులు ఇప్పుడు తమ చివరి బసలో ఉన్నాయని నేను స్పష్టంగా చెప్తున్నాను. ఎలాగైతే ఒక పొడవైన చీకటి రాత్రి ముగిసి ఉదయం సూర్యుడు నవ్వుతూ ఉదయిస్తాడో, అలాగే నీ జీవితం ఇప్పుడు మెరవబోతోంది. నీవు నీ మీదే నమ్మకం లేనంతగా అద్భుతమైన సమయం రాబోతోంది. కొందరు నిరంతరం అడుగుతూ ఉంటారు, కొత్త సందేశం ఎప్పుడు వస్తుంది? పూజ, ఆశ, ఇంకా చాలామంది నన్ను పిలుస్తూ ఉంటారు. ఈరోజు ఈ సందేశం కేవలం నీకోసం మాత్రమే కాదు, ప్రపంచం మొత్తం కోసం ఒక హెచ్చరిక. ఒకవేళ ఎవరైనా నిన్ను వదిలి వెళ్ళిపోయి ఉంటే ఇప్పుడు వారు తిరిగి రావడం ఖాయం. విరిగిన సంబంధాలు మళ్లీ కలవబోతున్నాయి. చెదిరిన కలలు నెరవేరబోతున్నాయి. ఇప్పుడు జాగ్రత్తగా విను. మూడవ నిమిషంలో నేను నీతో ఒక ప్రమాదకరమైన ప్రశ్న అడగబోతున్నాను. ఒకవేళ స్వయంగా హనుమంతుడు నీ ముందు ప్రత్యక్షమై ఒక వరం కోరుకో అని చెప్పినట్లయితే నీవు మొదటగా ఏం కోరుకుంటావు? ఆలోచించు. దీని జవాబు నేను ముందు చెప్తాను. ఈ వీడియోను పూర్తిగా చూడనివాడు ఈ నిజమైన రహస్యాన్ని ఎన్నటికీ తెలుసుకోలేడు. ఇప్పుడు నీ సంఘర్షణ గురించి మాట్లాడదాం. ఎన్నో సంవత్సరాలుగా నీవు సాలెగూడులో చిక్కుకున్నట్లు ఉన్నావు. 3 ఏళ్లు, 6 ఏళ్లు లేదా పూర్తి దశాబ్దం గడిచినా నీ అడుగులు పదే పదే ఆగిపోయాయి. కాని ఇప్పుడు అన్నీ ముగిశాయి. నీ కష్టానికి ఫలితం దక్కబోతోంది. పైవాడి ఆశీర్వాదంతో నీ జీవితం అందరూ ఆశ్చర్యపోయే స్థాయికి చేరబోతోంది. నీ పురోగతి సుగంధం ఎంత దూరం వ్యాపిస్తుందంటే నీ శత్రువులు స్వయంగా పిచ్చివాళ్లవుతారు. నిన్ను తక్కువగా చూపించాలనుకున్న వారి ముఖాలపై ఇప్పుడు నీలిమచ్చలు పడబోతున్నాయి. నిన్ను ఎత్తుకు చూసినప్పుడు వారికి అతిపెద్ద షాక్ తగులబోతోంది. ఇప్పుడు నీలో ఒక కొత్త శక్తి, కొత్త ఆత్మవిశ్వాసం మేల్కొంటోంది. ఇది హనుమంతుడు సముద్రం దాటుతూ చూపించిన ఆత్మవిశ్వాసమే. ఇప్పుడు నీకు ఎవరు నీకు వ్యతిరేకంగా ఉన్నారనేది పట్టించుకోవద్దు. ఈ సమయం నీదే. ఒకవేళ నీవు ఈ వీడియోని లైక్ చేయకపోతే అది నీ ప్రేమికుణ్ణి నిరాశపరచడం, మహాదేవుని తిరస్కరించడం లాంటిది. హనుమాన్ భక్తుడిగా నీవు ఇలాంటి తప్పు చేస్తావా? నీవు ఇప్పుడే లైక్ నొక్కి సబ్స్క్రైబ్ చేస్తావని నాకు నమ్మకం. ఇప్పుడు నేను స్పష్టంగా చూస్తున్నాను. నీ కుటుంబ ఆందోళనలు తీరిపోతున్నాయి. అనారోగ్యాలు దూరమవుతాయి. ఎన్నో సంవత్సరాలుగా ఉన్న ఆర్థిక అడ్డంకులు ముగియబోతున్నాయి. కోర్టు కేసులు, తప్పుడు ఆరోపణలు అన్నీ బయటపడబోతున్నాయి. నీ జీవితంలో విషం చల్లిన మూడో వ్యక్తుల ఆట ముగిసిపోతోంది.
కొద్ది సమయంలోనే అద్భుతం జరగబోతోంది. నీ పాదాలకు బంధించిన సంకెళ్లు తెగిపోయినట్లు నీవు పక్షిలా ఆకాశంలో ఎగురుతావు. ఎటువంటి భయం, ఒత్తిడి నిన్ను ఆపలేవు. కాని ఒక విషయం గుర్తుంచు, ఇది ఒక ప్రక్రియ. రాత్రికి రాత్రే ఏదీ జరగదు. శాంతి నీడలా క్రమంగా తిరిగి వస్తుంది. ఓర్పు అనేది నీ అతిపెద్ద ఆయుధం. ఓర్పు ఉన్నవాడి పక్షాన బ్రహ్మాండం మొత్తం పనిచేస్తుంది. ఇప్పుడు మళ్లీ ఆ ప్రశ్నకు వస్తాను. ఒకవేళ హనుమంతుడు స్వయంగా నీ ముందు ప్రత్యక్షమై ఒక వరం కోరుకో అని చెప్పినట్లయితే సరైన ఎంపిక ఏమిటి? జవాబు ఇదే. నీవు కోరుకోవాల్సింది నీ బుద్ధి, శక్తి, ఆత్మవిశ్వాసం ఎన్నటికీ తగ్గకుండా ఉండాలని. ఈ మూడు నీ వద్ద ఉంటే ఎటువంటి శక్తి నిన్ను కిందకు లాగలేదు. నా ఆశీర్వాదం నీకు తోడుగా ఉంది. ఇప్పుడు ఆలస్యం చెయ్యకు. నీ జీవితంలో ఆ ఉదయం రాబోతోంది. అప్పుడు నీ పేరు, గౌరవం, పురోగతి సుగంధం ఎటువైపులా వ్యాపిస్తుంది. చివరిసారిగా చెప్తున్నాను, ఈ వీడియోను పూర్తిగా చూడు, లైక్ చెయ్యి మరియు సబ్స్క్రైబ్ చెయ్యి. లేకపోతే అది హనుమంతుడి ఆదేశాన్ని అవగణన చేయడం. నిజమైన భక్తుడు ఎన్నటికీ అలా ఆలోచించడు. నా ప్రియమైన వారా, నేను నీ మాట వింటున్నాను, నీ శక్తిని అనుభవిస్తున్నాను. ఇదొక శక్తివంతమైన క్షణం. ఈ సందేశాన్ని మధ్యలో వదిలేసే తప్పు ఎట్టి పరిస్థితుల్లో చెయ్యమనకు. ఈ సందేశం నీకోసం ఒక పెద్ద మార్పును తీసుకురాబోతోంది. నీవు దీన్ని పూర్తిగా వినకపోతే నీ జీవితాన్ని శాశ్వతంగా మార్చే ఒక అవకాశాన్ని కోల్పోతావు. కాబట్టి సిద్ధంగా ఉండు, ఎందుకంటే నేను నీకు చెప్పబోయేది నీ ఊహకు మించినది. ఈ సందేశాన్ని విన్న తర్వాత నీ రాత్రులు నిద్ర గాల్లో కలిసిపోతుంది. ఎందుకంటే నీకు కొత్త దిశ చూపే వార్త రాబోతోంది. ఒక కొత్త ప్రారంభం ద్వారం తట్టబోతుంది. నీ జీవితంలోని బాధలు, విచారాలు ఇప్పుడు ముగియబోతున్నాయి. నీ జీవితంలో ఒక అందమైన ఉదయం కనిపిస్తోంది. అది నవ్వులతో, ఆనందంతో నిండిపోతుంది. నీవు నీ కుటుంబం నుండి లేదా ప్రియమైన వారి నుండి దూరంగా ఉన్నట్లయితే త్వరలో నీవు వారితో మళ్లీ కలవబోతున్నావు. నీ జీవితంలో ఆ ఒత్తిడితో నిండిన కరువు కాలం ఇప్పుడు ముగియబోతోంది. నీవు ఒక పొడవైన, అలసిపోయే ప్రయాణంలో ఉన్నావు. కాని ఇప్పుడు ఆ ప్రయాణం ముగియబోతోంది. నీ జీవితంలో శాంతి, సమతుల్యత తిరిగి వస్తుంది. నీవు మహాదేవుణ్ణి నమ్ముతున్నావా అయితే ఈ వీడియోని లైక్ చేసి నీ ప్రేమను చూపించు. లేకపోతే నీవాయన నిరాశపరుస్తావు. అద్భుతమైన మార్పు మరియు నీ శక్తి. ఈ సందేశాన్ని సిద్ధం చేస్తున్నప్పుడు నీ వైపు ఒక గొప్ప ఆశీర్వాదం నవ్వుతూ వస్తున్నట్లు అనిపిస్తుంది. ఒక అద్భుతమైన మార్పు రాబోతోంది. అది నీ ఊహకు మించినది. నీకోసం కొన్ని పెద్ద పథకాలు రూపొందిస్తున్నారు. నీ జీవితంలో ఒక పెద్ద పరివర్తన కనిపిస్తోంది. నీ జీవితంలోని అన్ని ప్రతికూలతలను తొలగించే అవకాశం నీకు లభిస్తుంది. ఈ మార్పు ఎందుకు వస్తుంది? నీకు సహాయం చేస్తున్న ఆ శక్తులు ఏమిటి అని నీవు తెలుసుకోవాలనుకుంటున్నావా? ఈ ప్రశ్న నిన్ను ఆలోచింపజేస్తుంది. దీని జవాబు వీడియో చివర్లో లభిస్తుంది. కాబట్టి చూస్తూ ఉండు.
విశ్వాసం మరియు ఆత్మవిశ్వాసం. నీలో ఒక అద్భుతమైన ఉత్సాహం, ఆత్మవిశ్వాసం కనిపిస్తున్నాయి. ఇలాంటి ఆత్మవిశ్వాసం నేను ఇంతకుముందు ఎన్నడూ చూడలేదు. నీవు ఇప్పుడు అంతగా బెరుకులేనివాడివి. ఎవరు ఏమనుకుంటున్నారో, ఎవరు నీ మనసును బాధపెడుతున్నారో నీకు పట్టించుకోవడం లేదు. నీ దృష్టి మొత్తం ఇప్పుడు నీమీదే, నీ లక్ష్యాల మీదే ఉంది. నీవు నీ కలల వైపు పూర్తి ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతున్నావు. ఇప్పుడు నిన్ను ఎవరూ ఆపలేరు. నీవు అంతగా మెరుస్తావు. నీ సుగంధం దూరదూరంగా వ్యాపిస్తుంది. ప్రజలు ఆశ్చర్యపోతారు. నీ జీవితంలో ఈ మెరుపును సాధించాలనుకుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చెయ్యి, ఈ ఛానల్లో భాగమవ్వు.
చీకటి తర్వాత వెలుగు. నీ జీవితంలో చాలా సానుకూల మార్పులు రాబోతున్నాయి. ఇప్పటివరకు నీ జీవితంలో ముగియని విషయాలను నీవు ముగించబోతున్నావు. నీ కుటుంబానికి సంబంధించిన సమస్యలు లేదా ఆర్థిక ఇబ్బందులున్నాయి అయితే అవన్నీ ముగియబోతున్నాయి. నీవు ఒక పక్షిలా స్వేచ్ఛగా అనుభవిస్తున్నావు. నీ పాదాల నుండి ఒక భారీ బరువు తొలగిపోయినట్లు. నీ మనసు ఇప్పుడు తేలికగా శాంతిలో ఉంది. నీ జీవితాన్ని పూర్తిగా మార్చే ఒక వార్త రాబోతోంది. నీ జీవితంలో శాంతి, ఆనందాలు అంతగా వస్తాయి, నీవు నమ్మలేనంతగా. ఒక ప్రత్యేక సమావేశం మరియు కొత్త ప్రయాణం. నీ జీవితంలో ఒక పెద్ద అభివృద్ధి కనిపిస్తోంది. నీ నిద్రను గాల్లో కలిపే ఒక మంచి వార్త నీకు అందబోతోంది. ఇది నాకు రెండవసారి కనిపిస్తోంది. నీవు ఏదో ఒక మంచి విషయం కోసం ఎదురు చూస్తున్నావు. ఆ ఎదురుచూపు ఇప్పుడు ముగియబోతోంది. నీవు నీ జీవితంలో ఒక ప్రత్యేక ప్రయాణంలో ఉన్నావు. ఇప్పుడు ఆ ప్రయాణం పూర్తయ్యే సమయం వచ్చింది. ఒక ప్రత్యేక సమావేశం జరగబోతోంది. బహుశా ఎవరో ఒక వ్యక్తి వారిని కలిసినప్పుడు నీ హృదయం ఆనందంతో నిండిపోతుంది. ఈ సమావేశంతో పాటు కొన్ని ప్రత్యేక సందేశాలు కూడా నీకు అందబోతున్నాయి. నీ జీవితంలో చాలా సానుకూల విషయాలు రాబోతున్నాయి. నీ రాబోయే కాలం చాలా అనుకూలంగా, అద్భుతంగా ఉంటుంది. నీవు నిజంగా ఈ అన్ని విషయాలు నీ జీవితంలో జరగాలని కోరుకుంటే ఈ వీడియోను లైక్ చేసి నీ సంకల్పాన్ని చూపించు. సత్యం మరియు రక్షణ. నీ ముందు ఇప్పటివరకు దాగి ఉన్న కొన్ని సత్యాలు వెల్లడి కాబోతున్నాయి. ఈ సత్యాలు నిన్ను మరింత బలపరుస్తాయి. ఎందుకంటే సత్యం బయటపడినప్పుడు అది నీకు స్వేచ్ఛనిస్తుంది. రెండవ సందేశం ఏమిటంటే నీవు పూర్తిగా సురక్షితంగా ఉన్నావు. ఎటువంటి ప్రతికూలత, దుష్టదృష్టి నిన్ను ఏమీ చేయలేదు. నీకు అంత బలమైన రక్షణ లభిస్తోంది. ఎటువంటి ప్రతికూల శక్తి నీ చుట్టూ కూడా నిలవలేదు. నీ ఇల్లు, నీ కుటుంబం, నీ పిల్లలు, నిన్ను ప్రేమించేవారంతా పూర్తిగా సురక్షితంగా ఉన్నారు. నీ శత్రువులు మరియు నీ శక్తులు. నీలో కొన్ని ప్రత్యేక శక్తులు ఉన్నాయి. వాటి గురించి నీకు ఇంకా పూర్తిగా తెలియదు. ఈ శక్తులు నిన్ను ఏ కష్టం నుండైనా బయటపడేస్తాయి. నీవు కేవలం నీ మీద, నీ శక్తుల మీద నమ్మకం ఉంచాలి.
నీ శత్రువులు ఈ సమయంలో చాలా ఒత్తిడిలో ఉన్నారు. వారి పరిస్థితి దిగజారుతోంది. వారి కుట్రలు అన్నీ విఫలమవుతున్నాయి. మీకు వ్యతిరేకంగా మాట్లాడిన వారు స్వయంగా తమ ఉచ్చులో చిక్కుకుంటున్నారు. నీవు నీ మార్గంలో నడుస్తూ ఉండు. నీ శత్రువులను ఓడించాలనుకుంటే నీ శక్తిని చూపించడానికి ఇప్పుడే viraatmantra సబ్స్క్రైబ్ చెయ్యి. ఎప్పటిలాగే నీ శక్తిని చూపించు. ఇలా చేయకపోతే నీ భవిష్యత్తును నీవే ప్రమాదంలో పడేస్తావు. ఒక అసంపూర్తి సంబంధం మరియు పశ్చాత్తాపం. చివరగా ఎవరో ఒకరు నిన్ను కలవాలనుకుంటున్నారు, కానీ వారికి నీతో ఎలా మాట్లాడాలో అర్థం కావడం లేదు. వారికి నీవు తమ మీద కోపంగా ఉంటావేమోనని భయం. తమ తప్పుల గురించి వారికి గట్టి పశ్చాత్తాపం ఉంది. రాత్రి పగలు దీని గురించే ఆలోచిస్తున్నారు. వారు నిన్ను కలిసి తమ తప్పును ఒప్పుకోవాలనుకుంటున్నారు, కానీ వారి మనసులో భయం, సిగ్గు ఉన్నాయి. వారు నీ ముందు రాకముందు తమ మాటలను మళ్లీ మళ్లీ సిద్ధం చేస్తున్నారు. ఈ వ్యక్తి ఎవరు? నీవు వారిని క్షమించగలవా? ఈ జవాబు నీకు మాత్రమే తెలుసు. ఈ సందేశం నీకోసం ఒక సంకేతం. నీ జీవితంలో ఒక కొత్త ప్రారంభం జరగబోతోంది. ఈ క్షణాన్ని జీవించు. రాబోయే మంచి కోసం సిద్ధంగా ఉండు. నీవు ఈ సందేశంలో చెప్పిన అన్ని విషయాలు నీ జీవితంలో కోరుకుంటే దీన్ని లైక్ చేసి, షేర్ చేసి నీ శక్తిని బ్రహ్మాండంలో వ్యాపింపచేయి. నా ప్రియమైన వారా, నేను నీ మాట వింటున్నాను, నీ శక్తిని అనుభవిస్తున్నాను. ఇది ఒక శక్తివంతమైన క్షణం. ఈ సందేశాన్ని మధ్యలో వదిలేసే తప్పు ఎట్టి పరిస్థితిలో చెయ్యమాకు. ఈ సందేశం నీకోసం ఒక పెద్ద మార్పును తీసుకొస్తోంది. నీవు దీన్ని పూర్తిగా వినకపోతే నీ జీవితాన్ని శాశ్వతంగా మార్చే ఒక అవకాశాన్ని కోల్పోతావు. కాబట్టి సిద్ధంగా ఉండు, ఎందుకంటే నేను నీకు చెప్పబోయేది నీ ఊహకు మించినది.